Revanth Reddy ప్రభుత్వం జనవరి 26న rythu bharosa విడుదల చేస్తూ అంటూ ఒక ప్రకటన అయితే జారీ చేయడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికైతే 3000 కోట్ల రూపాయలు అయితే rythu bharosa నిధులు అయితే విడుదల చేసింది. అయితే మిగతా ఇంకా 9,000 6,000 కోట్ల రూపాయలు కావాల్సింది. ఆ ఆర్థిక నిధులు ఉన్నా కూడా ఆ rythu bharosa విడుదల చేయడం లేదంటూ నెటిజన్స్ అయితే మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ దాదాపు నెల గడిచిపోతున్న నేపథ్యంలో ఇప్పటికీ ఇంకా మొత్తం రైతులకు rythu bharosa ఇవ్వాలంటే 9,000 కోట్లు కావాల్సింది. అయితే ఇప్పటికే rythu bharosa కింద అయితే ఇప్పటికే 3,000 కోట్ల రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం రైతులకైతే అందజేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా రోజుల తర్వాత నెల రోజులు అవుతున్న నేపథ్యంలో మార్చి 31 లోపు అయితే ఈ రైతు భరోసాను అయితే పూర్తి చేస్తామని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పటి వరకు అయితే 1 మంత్ గడిచినా కూడా ఇప్పటికైతే చాలా ఒక సగంలో సగం కూడా కాలేదంటూ నెటిజన్స్ అయితే మండిపడుతున్న పరిస్థితి. అలాగే రైతులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే rythu bharosa ఇస్తేనే రైతులకు పెట్టుబడి ఇతర విషయాలకైతే ఉపయోగపడుతుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే రైతు బంధు కూడా చాలామందికి రాని పరిస్థితిలో rythu bharosa ఇస్తున్న నేపథ్యంలో గత జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా దీన్ని అయితే అమలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే 9,000 కోట్ల రూపాయలు అవసరమైన నేపథ్యంలో జనవరి ఇప్పటి నుండి ఇప్పటి వరకు అయితే కొంతమంది రైతులకి 3,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. ఇంకా 6,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయాల్సింది. ఆర్థిక వనరులను కూడా విడుదల చేయకపోయి రైతులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇలాగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు బంధు, రైతు బీమా, rythu bharosa అనే ఆ విషయంలో అయితే చాలా జాప్యం చేస్తుందంటే రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎక్కడ చూసినా రైతులు అయితే ఆగ్రహం వెలుగుతున్నారు. ఎందుకంటే దాదాపుగా కొన్ని కోట్ల రూపాయల నిధులున్నా కూడా రైతులకు ఇవ్వకపోవడం ఏంటని చెప్తున్నారు. ఇప్పటికే 6 గ్యారంటీ అమలు పథకాలలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని నెరవేరుస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రైతు బంధు, రైతు నిధులు, rythu bharosa ఇవ్వడం లేదు, అలాగే పెన్షన్లు కూడా తక్కువ రావడం, ఇందిరమ్మ ఇల్లు కూడా, ఇలాంటి విషయాలను చూసుకున్నా కూడా ఎక్కడ కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సక్సెస్ కాలేకపోయిందనే ఇటు ప్రతిపక్షాలు అటు వామపక్షాలు అయితే ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటికే rythu bharosa నిధులైతే జాప్యంలో ఇప్పటికే నీలి నీడలు కమ్ముకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన ఇప్పటికే రైతులైతే పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు వేసంగి పంటకైతే rythu bharosa నిధులు కావాల్సిన పరిస్థితిలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఇంతవరకు అయితే నిధులు విడుదల చేయడంతో రైతులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఆర్థిక వనరులు అయితే ఆర్థిక పురోగతిలో ముందంజలో ఉన్నా కూడా డబ్బులు ఇవ్వకపోవడం వెనుక ఆశ్చర్యం ఏంటంటే రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. రైతు బంధు కూడా చాలా మందికి రాని పరిస్థితి కనబడుతుంది. ఎకరం ఉన్న వారికి నుండి 7 ఎకరాలు ఉన్న వారికి ఒక్కొక్క మంత్ చొప్పున ఇస్తామని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయినా కూడా ఇప్పటి వరకు రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం 12-14 నెలలు అవుతున్న నేపథ్యంలో రైతు బంధు కూడా చాలామందికి రాని పరిస్థితి వచ్చింది. అయితే మొన్న అయితే కొంతమందికి రైతు బంధు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఒక ఎకరం నుంచి 7 ఎకరాల వరకు ప్రతి కౌలు రైతులకు, అలాగే సొంత భూమి ఉన్న 7 ఎకరాలు ఉన్న వారికి అయితే రైతు బంధు ఇస్తానని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అలా రైతు బంధు కూడా రాకపోవడం వెనుక రైతులు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే rythu bharosa, రైతు బీమా కూడా చాలామందికి అయితే రైతు బీమా, రైతు రుణమాఫీ కూడా ఉండేది. రైతు రుణమాఫీ కూడా చాలామందికి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందులో కూడా కొద్దిగా జాప్యం జరుగుతున్న పరిస్థితి. అధికారులు మా దగ్గర పూర్తిగా సమాచారం రాలేదంటూ రైతులను హేళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లా చూసుకున్నట్టు అయితే రైతులకు చాలా విషయాలు అన్యాయం జరుగుతుందని చెప్తున్నట్టు ఇప్పటికీ కొంతమంది రైతులు అయితే ఆల్రెడీ వేసంగి వరి నాట్లు కూడా వేయడం జరిగింది. అయితే దీనికి ఇప్పటికే యూరియా బస్తాల కొరత, అలాగే ఇతర విషయాలు చూసుకోవచ్చు. ఎలా చూసుకున్నా రైతులకైతే అన్యాయం జరుగుతుందని రైతులు వాపోతున్నది జరుగుతుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రైతులు మాత్రం పరిస్థితి మారడం లేదని రైతులు ఆవేశం వ్యక్తం చేస్తున్నారు.